హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే ఇప్పుడు చిలుకూరు బాలాజీ టెంపుల్ కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ స్టార్టింగ్ లోనే బొమ్మల షాప్ అనేది కనిపిస్తూ ఉంటది.
నేనైతే కొబ్బరికాయలు పువ్వులు అనేది తీసుకున్నాను గైస్. ఇక్కడ అయితే కాలు కడుక్కొని ఇక గుడికి అయితే వెళ్ళిపోవాలి లోపలికి. గుడి స్టార్టింగ్ లోనే కొంతమంది వచ్చి కొబ్బరికాయలు, పువ్వులు, తులసి మాల మా దగ్గర తీసుకోండి, చాలా తక్కువ రేట్ లోనే ఉంటాయి అని మన వెనకాలే వస్తూ ఉంటారు. అసలు మనం కొనేదాకా అయితే మనల్ని అయితే అసలు వాళ్ళు వదిలిపెట్టనే వదిలిపెట్టరు, మన వెనకాలే వస్తూ ఉంటారు. మేము కూడా స్టార్టింగ్ లోనే ఇలానే మోసపోయినా, మీరు కూడా ఇలా మోసపోయి ఉంటే కామెంట్ చేయండి.
దేవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేమైతే అక్కడ కొంతసేపు కూర్చొని కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని మేమైతే ఇలా బయటకు వచ్చేసాము. ఇది బయటకు వచ్చేద్దాం, మనకి కావాల్సిన అన్ని వస్తువులు ఉంటాయి కానీ వాళ్ళు ఫుల్ రేట్లు చెప్తారు. ఆ రేట్లకైతే అసలు తీసుకోబుద్ధి కాదు. మనం బయట చెప్పే రేట్ల కన్నా వీళ్ళు ఇంకా డబల్ చెప్తూ ఉంటారు. అందుకే దేవుడి దగ్గర వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి అని అంటారు కదా, అలా మేమైతే కొన్ని వస్తువులు అనేది తీసుకున్నాము. అది కూడా దేవుడికి సంబంధించింది, అవే తీసుకొని వెళ్ళిపోయినాం. ఇక్కడ చూసారా గాజులు ఎంత మెరిసిపోతున్నాయో, మస్తు ఉంటే మస్తు ఉన్నాయి. కానీ వాళ్ళు చెప్తున్న రేటు అయితే అబ్బా ఏంటి ఈ రేట్లు, కానీ గాజులు అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. నేను గాజులు చూపించి అడుగుతున్నాను ఎంతకి ఇస్తారు ఏంటిది, ఆ గ్రీన్ కలర్ నేను పట్టుకున్న గాజులు ఉన్నాయా చూడండి ఎంత మెరిసిపోతున్నాయో. రెండు కాంబినేషన్లో వేసుకుంటే వా సూపర్. ఇక్కడైతే పూజా సామాన్లకు అంటే మనం పూజలు చేసుకుంటాం వాటికి సంబంధించింది ఇక్కడ ఉన్నాయి. దేవుడి పటాలు, బొమ్మలు, డెకరేషన్స్ కి కావాల్సిన ఐటమ్స్ అన్ని అంటే అన్ని ఉన్నాయి. ఇక్కడ లేదన్నది ఏది లేదు. ఇక్కడేమో దేవుడికి సంబంధించింది చూసారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో. మీరు చూస్తే మీకే తెలుస్తుంది కదా ఎలా మెరిసిపోతాయి అవి, లైటింగ్స్ కి మెరిసిపోతున్నాయి అని. మస్తు అంటే మస్తు ఉంది. నా నోట్ల నుంచి అవే ఎక్కువ వస్తున్నాయి. మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు అనుకుంటున్నాను నేనైతే. లాస్ట్ వరకు వీడియో చూస్తేనే అర్థం అవుతుంది. ఇక్కడైతే నేను వినాయకుడి బొమ్మ పట్టుకున్నాను, టూ సైడ్స్ అన్నమాట. కానీ రేట్లు ఎక్కువ ఉన్నాయి, మస్తు అంటే మస్తు ఉన్నాయి. అదే మాట ఇప్పుడు కూడా. ఇక్కడ చూసారా దేవుడి పటాలు. ఇక్కడైతే చిన్నపిల్లలు ఆడుకుంటారే ఆ బొమ్మలు అయితే పెట్టి ఉన్నాయి. అన్ని వస్తువులు ఉన్నాయి, లేదన్న ఆప్షన్ లేదన్నమాట. కానీ మనం తీసుకోలేము. కొన్ని వస్తువులు అయితే తీసుకుంటాం కానీ వాళ్ళు ఎక్కువ రేట్లు చెప్తున్నారు. ఆ బొమ్మలు చూసారు ఎంత బాగున్నాయో, బాల్స్ అవి. నేను ఒక ఎగ్జాంపుల్ అనేది చెప్తాను. మేమైతే ఒక కీచైన్ ఇక్కడ 10 రూపాయలకి తీసుకున్నాం. అదే కీచైన్ ఆ సేమ్ అంటే సేమ్ అక్కడ అడిగితే 40 రూపాయలు 30 రూపాయలు అంటున్నారు. ఇప్పుడు అర్థమయ్యే ఉంటది కదా ఆ రేట్లు ఎలా ఉన్నాయో. అందుకే చూసి మీకోసం అయితే నేను ఇలా వీడియోస్ అనేది తీసాను. మీకు కూడా అర్థమవుతుంది కదా వాళ్ళు చెప్పే రేట్స్కి మీరు తీసుకుంటారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ఇక్కడ నేను ప్రతి ఒక్క వస్తువు మీ అంటే వీడియో తీసాను పట్టుకొని మీకు, అంటే నా వీడియోస్ మీరు చూస్తారు కదా, అందుకే నేనైతే వీడియోస్ అనేది తీసాను. మీరు కూడా టెంపుల్కి వెళ్ళినప్పుడు మీకు కూడా ఒక
అవగాహన అనేది ఉండాలి కదా, అందుకే నేనైతే వీడియోస్ తీస్తున్నాను. మీరు నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే like, share and subscribe to మన ఛానల్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నేను డైలీ పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇక్కడైతే హోమ్ డెకరేషన్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి దేవుడి విగ్రహాలు. ఇక్కడ చూపిస్తున్నారు కదా, అన్ని వస్తువులు పట్టుకున్నానండి. అన్ని ఏ ప్లేస్ అనేది కూడా వదిలిపెట్టలేదు, అన్ని తిరిగి వీడియో అయితే తీస్తున్నాను. వాళ్ళు అబ్జర్వ్ చేశారు, మీరు వీడియోసే తీస్తున్నారు కానీ కొనడానికి రాలేదన్నమాట. ఇదైతే అవుట్ సైడ్ అన్నమాట. వచ్చేటప్పుడు చూసేయండి. Bye, thank you for watching.